హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అది క్యాలీఫ్లవర్. మనము క్యాలీఫ్లవర్ వండేటప్పుడు ఒక్కోసారి మెత్తగా అయిపోయి మనకి ముద్ద ముద్దగా అంత బాగోదు కదా. అలా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా మంచి గ్రేవీతో ఈ విధంగా క్యాలీఫ్లవర్ కర్రీ చేయండి. అన్నంలోకి అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే ఈ క్యాలీఫ్లవర్ కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం క్యాలీఫ్లవర్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో హాట్ వాటర్ వేసి దాంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఈ కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. రెండు స్పూన్ల ధనియాలు, ఒక చిన్న చెక్క ముక్క, అలాగే లవంగాలు, కొంచెం జీడిపప్పు, బాదము, కొంచెం గసగసాలు వేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు బాదం ఉంటే వేసుకోండి, లేకపోతే ఈ ప్లేస్లో వేరుశనగ పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి వేసి ఫ్రై చేసుకొని ఆరిన తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మరొక ప్యాన్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకొని దాంతోపాటు చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని పసుపు ఉప్పు వేసి ఈ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ వదిలేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన కూడా పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత మనం ముందుగా వేడినీళ్ళలో వేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ను కూడా వాటర్ ఏమి లేకుండా వేసుకొని ఆయిల్లో ఈ క్యాలీఫ్లవర్ అనేది ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే క్యాలీఫ్లవర్లో ఒకలాంటి స్మెల్ ఉంటుంది కూడా, అది పోతుంది. మూత పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాలైతే ఈ ఆయిల్లో మగ్గనిద్దాము. రెండు నిమిషాల తర్వాత మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనికి మూడు నాలుగు టమాటాలని మీడియం సైజు ముక్కలుగా, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉడకనిద్దాము. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటాల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా ఉడికిపోయింది. టమాటా కూడా మగ్గిపోయింది. ఎక్కడైనా మగ్గని టమాటా ఏదన్నా ఉంటే మన గరిటెతోటే ఇలా చిదుముకుంటే టమాటా మొత్తం మ్యాష్ అయితే అయిపోతుంది. ఈ టమాటా అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనకి కూరలో కారాన్ని అయితే యాడ్ చేద్దాము. మన కారానికి అనుసారంగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ అనేది. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఈ కూరలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఈ కర్రీకి బాగా పడుతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఫోర్ మినిట్స్కి కూర అనేది చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చింది. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని మరొకసారి బాగా కలిపేసేసి దీంట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది తినడానికి రెడీ అయిపోతుంది. ఇక్కడ నా దగ్గర కొత్తిమీర లేకపోవడం వల్ల నేను ఇక్కడ కసూరి మేతిని యాడ్ చేశాను. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేసేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము.
రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన కూరని చక్కగా రైస్లోనైనా చపాతీలైనా వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.